Hi hello welcome back to Rupasri vlogs. ఇవాళ మన వీడియోలో వచ్చేసి gumma gumma lade guthi vankai curry ఎలా చేస్తాము ఏంటి అన్నది అయితే చూపించబోతున్నానండి. అసలు నేను ఎందుకు ఇవాళ ఈ వంకాయ కర్రీ చేయాలని అనుకుంటున్నానో చెప్పనా? అసలు ఈ వంకాయలకైతే ఒక స్టోరీ ఉంది. ఈ వంకాయలు అనేది మా టెర్రస్ గార్డెన్లో అయితే కాసాయి, చాలా ఉన్నాయి. సో నేను వాటిని చూసి ఇవాళ దీనిలో ఏమి చేయాలబ్బా అని ఆలోచిస్తుంటే వంకాయలే నాతో అన్నాయండి, అక్క అక్క మమ్మల్ని సూపర్ స్టార్ లాగా రెడీ చేయవా అని. సో ఇంకా ఆలస్యం ఎందుకులే, ఇంకా మనకి సూపర్ స్టార్ అంటే గుత్తి వంకాయనే. సో gumma gumma lade guthi vankai అయితే చేసేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. సో ఇప్పుడైతే మనము gutti vankaya curry ఎలా చేయాలా ఏంటి అనేది చూసేద్దాం పదండి. gutti vankaya curry చేయడానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి వంకాయలు, పల్లీలు, నువ్వులు, కారం, ఉప్పు, బెల్లం, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, పసుపు, గరం మసాలా, టమోటా, కరివేపాకు, కొత్తిమీర, ఆయిల్, చింతపండు. మామూలుగా అయితే నాకు ఈ లిస్ట్ చూస్తుంటే కుకింగ్ కాదు, పెళ్ళికి షాపింగ్ లిస్ట్లా అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి, మర్చిపోద్దండి. ఇప్పుడైతే ముందుగా ప్యాన్లో పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి బ్రౌన్ అయ్యాక నువ్వులు కూడా యాడ్ చేస్తామన్నమాట. నువ్వులను అయితే మనం ఫాస్ట్గా తీసేయాలి, ఎందుకంటే అవి బ్లాక్ అయిపోతాయి. మనం ఫోన్ ఛార్జింగ్ ఎలా అయిపోతుందో అంతకంటే ఫాస్ట్గా అయితే నువ్వులు అనేది అయితే బ్లాక్ అయిపోతాయి. చూడండి ఇక్కడ వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా అలాగా. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Don't forget to like, share and comment. మనం వేయించి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు అయితే చల్లారాలన్నమాట. సో అవి చల్లారిపోయే లోపల ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా 4 పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, కట్ చేసిన వాటిని ఒక పక్కల సాల్ట్ వాటర్ పెట్టుకొని అందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. అయితే ఫస్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో ఇక్కడైతే కొంచెం అల్లం అండ్ వెల్లుల్లి అయితే యాడ్ చేసేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత మనకి stuffing కావాలి కదా వంకాయల లోపల పెట్టడానికి. సో ఆ stuffing కోసం పక్కన పెట్టుకున్న నువ్వులు, పల్లీలు అయితే చల్లారాయి. సో అవి అయితే మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోవాలి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా. అలానే కొంచెం బెల్లము, కారము, ఉప్పు కూడా యాడ్ చేయాలన్నమాట. సో ఇవి అయితే మనకు టేస్ట్కి తగ్గట్టుగా అయితే యాడ్ చేసేసుకోవాలి. స్వీట్ కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకోరు. సో ఇక్కడైతే stuffing అయితే రెడీ అయిపోయింది, మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ మసాలాని అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, 4 పీసెస్ లాగా, బట్ సపరేట్ అవ్వకుండా. సో వాటిలోనే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం అయితే ఫుల్గా నింపేసేయాలి. ఏ కొంచెం కూడా గ్యాప్ లేకుండా మొత్తం అయితే వంకాయలలో ఆ stuffing అనేది అయితే పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఆనియన్స్ కూడా వేసి కొంచెం అయితే బాయిల్ చేసుకోవాలి. అవి కొంచెం మగ్గినాయి అన్నప్పుడు మనం టమోటా కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. సో టమోటా కూడా బాగా కొంచెం దగ్గరకు అయింది అన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇందాకైతే పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేసేసుకోవాలి. ఆ స్మెల్ పోయే వరకు అయితే చేసుకోవాలి, అడుగంటుకోకుండా చూసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనే స్మెల్ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. అది కలుపుకున్న తర్వాత మనం ముందుగా అయితే stuffing చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిని అయితే బౌల్లో యాడ్ చేసేసి మొత్తం ఇక్కడ వీడియోలో చూపిస్తుంది కదా అన్నీ అయితే పెట్టేసి ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ అది గట్టిగా అయితే కలపకూడదండి, లేదంటే stuffing బయటకు వస్తుంది. సో ఒక అట్లా అట్లా కదిలిచ్చేసి మొత్తం అది ఆయిల్ అయ్యేలాగా చూసుకోవాలి. అప్పుడైతేనే మనకు వంకాయలు అనేది మగ్గుతాయి. సో మన ఇక్కడ చింతపండు నానబెట్టింది అయితే క్లిప్ మిస్ అయిందని, అందులోనే కొంచెం చింతపండు వాటర్ కూడా మనం ముందుగా నానబెట్టుకున్నది కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం మంచిగా కలుపుకోవాలి అవి మునిగిపోయేలాగా. సో if needed water కూడా యాడ్ చేసేసుకోవచ్చు కావాలంటే కొంచెము. అది యాడ్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారా ఉడుకుతున్నాయి కదా, అది బాగా ఉడికిందా లేదా అనేది ఒక 10 to 15 minutes తర్వాత చెక్ చేసుకోవాలి. అది మీకు ఉడికింది అనిపించినప్పుడు ఒకసారి టేస్ట్ సరిపోయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అంతా ఓకే అయిన తర్వాత అయితే కొంచెం గరం మసాలా యాడ్ చేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనకైతే ఇప్పుడు gumma gumma lade guthi vankaya curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వంకాయ కర్రీని చూస్తుంటేనే మనకి నోట్లో అయితే నీళ్ళు ఊరుస్తున్నాయి కదండి.